ఫైనలీ కాలినడకతో హ్యాపీగా మంచి ఫీల్ని ఎంజాయ్ చేస్తూ డివోషనల్ మూడ్లో తిరుమలకైతే వచ్చేసాం. హాయ్ అండి, welcome back. ఎవరైనా మిస్ అయి ఉంటే ప్రీవియస్ వీడియోనే ఉంది. అసలు ఎట్లా ట్రావెల్ అయ్యామనేది చూడాలంటే మొత్తం మన ఛానల్లో ఉందన్నమాట. ఒక 2-3 వీడియోస్ చూస్తే అర్థమైపోతుంది. చూసారా, ఇంకా రాగానే వర్ధిల్కి గుండు. వాడు 5 మంత్స్ ఉన్నప్పుడు నేను వాని ఒళ్ళో పడుకోబెట్టుకొని హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుకుంటూ వాడికి ఏడవకుండా గుండు చేయించా. ఇప్పుడు వాడు ఒక్కడే వెళ్ళి కూర్చొని హ్యాపీగా గుండు చేయించేసుకుంటున్నాడు. చాలా మంచిగా అనిపించింది, హ్యాపీ హ్యాపీగా. ఇంకా శేఖర్వి వర్ధిల్కి ఇద్దరికి గుండె అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అంతా అయిపోయి ఇంకా కార్ దగ్గరికి వచ్చేసాము. ఎందుకంటే మాకు ఈవినింగ్ 6 o'clockకి దర్శనం టైం ఇచ్చారు. మా మేడం గారు తీరిగ్గా రెడీ అవుతున్నారు. చెప్పాలంటే పాపం చాలా అలసిపోయారు. కానీ ఈ డే అంతా వాళ్ళని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంకా మనం ఇంటికి వెళ్ళడానికి ఎన్ని డేస్ పడుతుంది, ఎన్ని టెంపుల్స్ చూడాలి ఇదని. నాకు నచ్చిన విషయము నచ్చని విషయం ఏంటంటే నేను అన్నీ ప్రాపర్గా ప్యాక్ చేసుకున్నా అని చెప్పి నేను ఈ శారీని ఇష్టంగా కొనుక్కున్నా ఇవాళ దర్శనానికే వేసుకోవాలని. కానీ బ్యాంగిల్స్ ఎన్ని కొనుక్కొని బ్యాంగిల్స్ వేసుకోవడం మర్చిపోయాను అనమాట, తెచ్చుకోవడము. మస్తు డిసప్పాయింట్ అయినా. మా మమ్మీతో కార్లో కూర్చొని అదే అంటున్నా, మమ్మీ నేను అన్నీ అనుకున్నట్టు చేశా కానీ బ్యాంగిల్స్ మాత్రం వేరే హ్యాండ్ బ్యాగ్లో పెట్టి మర్చిపోయానమ్మా తీసుకురావడం అని. ఇంకా అసలు ఆ టాపిక్ అనుకుంటున్న ఒక 10-15 మినిట్స్కి అంకిల్ బ్యాంగిల్స్ తీసుకొని ఇట్లా వస్తున్నాడు. ఎంత హ్యాపీ అనిపించింది అంటే అంత హ్యాపీ అనిపించింది. నా శారీ కలర్స్ కూడా ఆయన దగ్గర ఉండి ఇంకా అసలు ఎంత ఎగ్జైటింగ్గా అమ్మాయి అనుకున్నా. ఆ బ్యాంగిల్స్ వేసుకున్నాక ఫుల్ఫిల్ అయిపోయింది. ఇక్కడ దాకా ఈ తిరుమలలో నేను ఎలా ఎలా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకున్నా, ఎలా ఏమేం చేయాలనుకున్నా ప్రశాంతంగా ఏవి స్కిప్ చేయకుండా ఈ బ్యాంగిల్స్ వేసుకున్న వారికి చాలా ఫుల్ఫిల్ అయిపోయింది. ఇంకా దర్శనం ఎలా అవుతుందో అనేది చూడాలన్నమాట. అసలు డౌటే లేదు, ఖచ్చితంగా చాలా బాగా అవుతుంది. ఎందుకంటే మేము తిరుపతిలో అడుగు పెట్టినప్పటి నుంచే ఆ వైపు మాకు తెలిసిపోయింది, ఎక్కడ కష్టపడ్డా ఇక్కడ కష్టపడకూడదు నువ్వు అని దేవుడు చెప్పినట్టు అన్నీ ప్రాపర్ స్కెచ్ చేసినట్టు ఏది ప్లాన్ లెస్గా అన్నీ హ్యాపీగా జరిగిపోయాయి. కాబట్టి ఇది కూడా చాలా బాగా జరుగుతుంది. ఇంకా బ్యాంగిల్స్ వేసుకున్నాక నాకు ఫుల్ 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 ఖుషి అయిపోయింది అనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఈ బ్యాంగిల్స్ కనుక నేను స్కిప్ చేసింటే యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎక్స్పెక్టెడ్ వర్సెస్ రియాలిటీ లాగా ఈరోజు కూడా అయ్యేది. కానీ ఈరోజు అస్సలు అలా జరగలేదనమాట. సో ఇంకా హ్యాపీగా గాజులు ఏం చేసుకుంటున్నా. ఇది అయిపోయిన వెంటనే మేమైతే దర్శనానికి వెళ్ళిపోవాలి. కళ్ళు అయితే ఇట్లా మూసుకుపోతున్నాయి, నిద్రలు వస్తున్నాయి. ఇక్కడ కూర్చుంటే అక్కడ ఇట్లా కూరపట్లు వచ్చేస్తున్నాయి అనమాట. ఫైనలీ దర్శనం అయిపోయింది.
నిన్న ఈవినింగ్ 5కి స్టార్ట్ అయితే దర్శనం కరెక్ట్గా 10 o'clock అయింది. మేము బయటకు వచ్చేవరకు 11 12 అయిందనమాట. సో మాకు రూమ్స్ ఏవి దొరకక ఈ కారే రూమ్ అయిపోయింది. సో మేము ఇక్కడనే పడుకున్నాం. చూపెట్టి హోమ్ టూర్ చేస్తా, డిఫరెంట్ హోమ్ టూర్. <laughs> యాక్చువల్గా నిన్న తీసుకున్న హోమ్ టూర్ చేయాలనుకున్నాం కానీ టైం కుదరలేదు. ఈరోజు హోమ్ టూర్ చేస్తా. ఇదంతా మా లివింగ్ రూమ్ అనమాట. ఆ డిక్కీ ఏమో మాది కబోర్డ్ అనమాట. మన బెడ్రూమ్ చూపిస్తే జరుగు. ఇదంతా మా బెడ్రూమ్ అయిపోయింది రాత్రి. <laughs> తర్వాత అదేమో మా వాష్రూమ్స్. <laughs> ఇట్లా చూపించి జస్ట్ ఇట్లా చూపించు వచ్చాయి <laughs> అదనమాట. Full luxury, free of cost అనమాట. కొన్ని కొన్నిసార్లు ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to Vardhil ideas. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు ఏమేమి టెంపుల్స్కి వెళ్తున్నామో రేపు చూపిస్తాం.
మేము ఫోన్స్ క్యారీ చేయలేదు. తర్వాత అసలు ఎక్కడ లగేజ్ కొంచెం కూడా దర్శనానికి తీసుకెళ్ళలేదన్నమాట. ఎందుకంటే ఎక్కడ ఏ ఫెసిలిటీ మనం యూజ్ చేసుకున్నా కూడా చాలా టైం వేస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకని ఇంకా లోపల టెంపుల్ అది ఏ చూపించలేకపోయాము. మేము నైట్ నిజంగా 11:30కి ఎక్కువనే అయింది. అసలు ఈ ట్రిప్లో నాకు గుర్తున్నంత వరకు తిరుమలలో ఇక్కడ నేను నిలబడ్డ ప్లేస్లోనే సాపేసుకొని పడుకున్నా. ఎంత నిద్ర వచ్చిందంటే అంత నిద్ర వచ్చింది ప్రశాంతంగా. అసలు ఎంతసేపు పడుకున్నానో తెలియదు కానీ ఫుల్ ఎనర్జీ వచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ లేచి అక్కడే ఉన్న వాష్రూమ్స్లో మంచిగా చక్కగా ఫ్రెష్ అయిపోయాం. చూసారా, అన్నీ దండాలు కారేసినట్టు టవల్స్ అన్నీ కార్ డోర్ కారేసాము. ఇంకా పాపం యూజ్ చేసుకున్నాము, ఈ సర్వీస్ యూజ్ చేసుకున్నాం కదా. అక్కడ ఊడ్చేటాము ఉండే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనం కదా, ఏం లేదు. వచ్చేటప్పుడు ఆమెకైతే అమౌంట్ ఇచ్చాము. పాపం ఆమెనే క్లీన్ చేసాము కాబట్టి పాపం హ్యాపీగా ఫీల్ అయింది. ఫైనల్లీ ఇంకా మేమైతే బయలుదేరాము. ఎక్కువ చూడాలనుకోలేదు. జపాలి లాస్ట్ టైం వచ్చినప్పుడు లోపల దాకా వెళ్ళి చూసినట్టు గుర్తులేదు. సో జపాలి టెంపుల్ తర్వాత పాప వినాశనం వెళ్ళాలి అని అనుకున్నాం. ఈ రెండే చెప్పాము, ఆ అబ్బాయి గుడి రెండు తీసుకెళ్ళి ఇంకా కిందికి వెళ్ళిపోదామని చెప్పి ఎక్కుతూ వచ్చాము. దిగుతూ ఉంటే ఆ ఫీలింగ్ అదంతా చాలా బాగున్నది అసలు. నా కొండల మించి దిగుతుంటే చేస్తుంటే. ఇంకా ఫైనల్ శేఖర్ని అడుగుతున్నా, ఇక్కడ వరకు అయితే నేను అనుకున్నది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఎంత హ్యాపీ అనిపించిందంటే అంత హ్యాపీ అనిపించింది. అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అసలు ఆ చూసిన 5 సెకండ్లైనా దేవుడు మాత్రం నిజంగా నాతోనే వచ్చినట్టు, నాతోనే చాలాసేపు నుంచి ట్రావెల్ చేస్తున్నట్టు అసలు మనసు ఒక ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా ఈ జపాలి టెంపుల్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది అసలు. చక్కగా మేము అసలు మెట్లు ఎక్కుతూ వెళ్తున్నాం, అసలు కాళ్ళు లేపట్లేదు, అడుగు తీసి అడుగు పెట్టడానికి రావట్లేదు. కానీ అసలు తప్పదు, లాస్ట్ టైం కూడా రాలేదు, మెట్లు ఎక్కాలి ఎక్కువ, వర్దిలు చిన్న పిల్లోడు ఇంకా అని చెప్పేసి జస్ట్ శేఖర్ ఒక్కడెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినట్టున్నాడు. ఇంకా ఇప్పుడు నేనైతే లేదు, ఖచ్చితంగా వెళ్ళి టెంపుల్ని విజిట్ చేసి దర్శనం చేసుకొని హ్యాపీ ఫీల్, ఆ మూడ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్నా. ఇంకా అట్లా ఇవాళ చాలా టెంపుల్స్ కవర్ చేసినాం. కానీ వీడియోస్ ఎక్కడ అలో ఉండదు కాబట్టి మోస్ట్లీ కార్లోనే ఫోన్ పడేసి ఇక్కడ దాకా ఇంకొక టెంపుల్ వరకు నేను ఫోన్ చేతిలో పట్టుకున్నా. ఇంకా తర్వాత అస్సలు పట్టుకోలేదు. ఎందుకంటే ఇంత అన్నీ చూడాలి, ఫోన్ పట్టుకున్నామంటే ఏదైనా ఒకటి మిస్ అయిపోతాం. సో నేను ఏది మిస్ అవ్వాలనుకోలేదు కాబట్టి ఇంకా ఇక్కడ వరకు అయితే చాలా హ్యాపీగా ఉండే, ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకా చాలా సర్ప్రైజెస్ జరిగినాయి ట్రిప్లో. నేను అనుకున్న దానికంటే చాలా అమేజింగ్ అమేజింగ్ విషయాలన్నీ జరిగాయి అనమాట. అవన్నీ చూడాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది బెల్ బటన్ ప్రెస్ చేస్తే. సో ఏమేమి సర్ప్రైజెస్, థ్రిల్లింగ్స్ అన్నీ జరిగినాయో చూడవచ్చు అనమాట. ఇది వర్దిలే మస్తు ఆట పెడుతున్నాడు, మస్తు భయమేస్తుంది. అరే పొడుస్తాయిరా మీదకి వస్తాయిరా అంటే వాడు అస్సలు భయపడట్లేదు. వాడితో చాలాసేపు చక్కగా ఆడుకున్నాడు. మేమేం ఫుడ్ క్యారీ చేయలేదు, అక్కడ ఫుడ్ పెట్టకూడదు పెట్టకూడదు అని కూడా వాళ్ళు అంటున్నారనమాట. ఫైనలీ టెంపుల్ లోపల బయట అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. మనం వేరే స్టేట్కి వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చింది కాసేపు అక్కడ. అసలు చుట్టుముట్టు ఏమీ లేవు కదా, ఫారెస్ట్ లాగా ఉన్నందుకేమో ఆ వైపు చాలా బాగుండే. చాలాసేపు ప్రశాంతంగా కూర్చున్నాము. దర్శనం అదంతా చాలా బాగా జరిగింది. ఇంకా అయిపోయినా రావాలనిపించలేదు. ఫైనలీ ఇంకొక టెంపుల్కి అయితే వచ్చేసాము. వీళ్ళు ఫస్ట్ మా వాళ్ళందరూ వచ్చి విజిట్ చేసి టెంపుల్ని మంచిగా దర్శనం చేసుకున్నప్పుడు మేమేం చేసామంటే ప్రోచికి మినియేచర్ కుకింగ్ ఐటమ్స్ కనిపించినాయి. ప్రోచి ఏం అడగలేదు, నాకే ఎందుకో చూద్దాం అలా ఏమన్నా ఆడుకుంటుందేమో కొన్ని తీసుకుంటే ఏమవుతుంది అని చెప్పి కొన్ని తీసుకోవడానికి బేరం ఆడుతూ అక్కడ ఉండిపోయినా. మా అమ్మ శేఖర్ ఇద్దరు వచ్చి దర్శనం చేసుకొని ఇంకెళ్ళిపోయారు. లాస్ట్ ఇంకా నేను వచ్చి దర్శనం చేసుకుంటుంటే ఇంకా వీడియో తీసానమాట. అక్కడ అంతా తడి తడిగా ఉంది, అసలు చాలా అంటే చాలా కాలు తీసి కాలు పెట్టడానికి లేదు. ఇంకా ఫైనలీ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇదే అయిందనమాట. ఇక్కడ ఇంకా తినడానికి అక్కడ ఏం లేదు. సరే టైం కూడా చాలా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా క్రిస్పీ క్రిస్పీ అప్పలు మాత్రం తింటున్నాం. అసలు ఆ సౌండ్కి ఇంకా క్రంచీ క్రంచీ ఇంకా తినాలి తినాలనుకుంటూ ఇంకా కొండ అయితే దిగుతున్నాం. ఈ వ్యూ ఎంత బాగుందంటే మా అమ్మతో చెప్తున్నా, మేము వర్దిల్ 5 మంత్స్ ఉన్నప్పుడు గుండు గుండు అని చెప్తున్నా కదా, ఆ గుండు ఎలా జరిగింది, ఎలా టెంపుల్స్ విజిట్ చేసాము ఏంటి అనేది మొత్తం మా అమ్మతో షేర్ చేసుకుంటూ వస్తున్నా.
అప్పలు మాత్రం సూపర్ కుదిరాయి. ఇంకా ఫైనలీ రెండు టెంపుల్స్ అయిపోయాయి. తర్వాత మేము అలివేలు మంగపట్నం టెంపుల్కి వెళ్ళాలనుకున్నాము. ఇక్కడ వాటర్ అయిపోయినాయి. వాటర్స్ కొన్ని బాటిల్స్లో నింపుకొని వెళ్తే బెస్ట్ కదా అని చెప్పేసి ఇంకా అట్లాగే ఇక్కడ కిందికి వచ్చేటప్పుడు మా అమ్మది ఒక గన్ అనుకుంటా, ఫిజియోథెరపీ గన్ను. సో వాళ్ళు అది కార్లో పెట్టేసుకున్నారంట. ఇంకా సరే వెళ్ళి తీసుకొని వస్తా అని చెప్పేసి ఇంకా ఆ అబ్బాయి వెళ్తే ఇంకా వీళ్ళు వాటర్ కోసం వెళ్ళిండ్రనమాట. అసలు కిందికైతే దిగుతున్నాం. ఎంత బాగా అనిపించింది అంటే ఎన్నిసార్లు బాగా బాగా అని చెప్పినా నేను ఫీల్ అయినది నేను మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు, అంత బాగా. ఎందుకో మనసులో ఒక చిన్న ఫీలింగ్, అయ్యో వెళ్ళిపోతున్నాం ఇంకా అని చెప్పేసి, ఇంకోసారి దర్శనం చేసుకుంటే బాగుండు అని. ఒకవేళ ఆ ఫెసిలిటీ కనుక మనకి వెమ్మడెమ్మడే దర్శనానికి కనుక టికెట్స్ ఇచ్చుంటే నేను నిజంగా ఇంకొక డే ఉండిపోయి మళ్ళీ తీసుకొని వెళ్ళాలన్నంత ఫీలింగ్ వచ్చింది. ఎందుకో ఈసారి రావాలని అనిపించలేదు. వర్దిలతో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా వెళ్ళిపోవాలి బాగా ఇరుకు ఇబ్బంది ఫీలింగ్ ఉండే. ఇప్పుడు అస్సలు అట్లా లేదు. వెళ్ళిపోయి ప్రతి అసలు ఇట్లా దిగుతున్న కొద్దీ ఫీలింగ్ మళ్ళీ ఎప్పుడు వస్తామో ఎప్పుడు వస్తామో అని. సో శేఖర్ మళ్ళీ ఎప్పుడు వస్తామో కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాడు, నెక్స్ట్ మనం ఎప్పుడు రావాలనుకో అని. సో చాలా టైం చెప్పిండు అనమాట. ఇంకా అందుకని ఇంకా అన్ని రోజులు నేను ఇక్కడికి రానా అన్న ఫీలింగ్లో ఉన్నా. అసలు ఏంటో మరి మా మమ్మీ వాళ్ళు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్న ఫీలింగ్ అయితే మనసులో అదే ఉంది. ఇంకా చాలా టెంపుల్స్ విజిట్ చేయాలి, అప్పుడే ఏమి ఇంటికి వెళ్ళిపోవట్లేదు, కానీ మనసులో అదొక ఫీలింగ్. ఇంకా ఫుల్ సర్ప్రైజెస్ ఉన్నాయి, మంచి హ్యాపీ ఫీలింగ్ వస్తుంది అని తెలుసు. కానీ ఇక్కడ ఈ ప్లేస్ని వదిలేసి వెళ్ళిపోతుంటే మాత్రం ఫీలింగ్. ఇంకా మా అమ్మ చూసారా మస్తు అలసిపోయింది. మా అమ్మకి నిద్ర వస్తుంది, నాకైతే రావట్లేదు. ఎందుకంటే ఇంకా ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్స్కి వెళ్తున్నాము, ఇంకా నిద్రపోయి ఆ మబ్బు ఫీలింగ్ ఉండకూడదు కదా, అందుకే నేను మాట్లాడుతూ ఎనర్జీగా వెళ్తున్నా. ఇట్లా కొండలు దిగుతుంటే మాత్రం నిజంగా ఫుల్ బాధ అనిపించింది, వెళ్ళిపోతున్నా కదా అని చెప్పేసి. ఇంకా వన్ డే ఉండి ఎంజాయ్ చేయాల్సిందేమో అనిపించింది, కానీ ఇంకా ఆ ఛాన్స్ లేదు. ఇంకా అట్లా అట్లా అయితే తిరుపతి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా దేవుడే నాతో చక్కగా ట్రావెల్ చేసినట్టు ప్రశాంతమైన ఫీలింగ్ ఉంది. కొద్దిసేపు అయితే వర్దిల్లాగా నాతో వచ్చేస్తున్నాడు దేవుడు అనిపించింది అనమాట. నేను అంత పిచ్చి అయిపోయినా. ఆ ఫీలింగ్ చాలా చాలా బాగుండే, కానీ మిస్ అయ్యా. ఇంకా చాలా రోజులు మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలీదు, కానీ ఇప్పుడు నేను మిస్ అవుతున్నా మళ్ళీ ఆ ఫీలింగ్.
మేము ఇక్కడ అలివేలు మంగపట్నం టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఫోన్స్ ఇక్కడ గేట్ దగ్గరే ఇంకా పెట్టేసేయాలన్నారు. అస్సలు ఇంకా ఛాన్స్ లేదు. సరే దేవుడికి ఫ్లవర్స్ కొబ్బరికాయలు తీసుకుందామని ఇంకా తీసుకొని ఇంకా ఫోన్స్ అయితే అక్కడ పెట్టేసాం. మా వర్దిలు చూసారా ఇక్కడ టైర్డ్ అయిపోయింది నాన్న, నేను టైర్డ్ అయిపోయినా నేను నడవలేనని చెప్పేసి. ప్రోచ్ అయితే పర్వాలేదు, కొంచెం కోఆపరేట్ చేస్తుంది. ఎందుకంటే అది ఎత్తుకోమంటే ఎవరం ఎత్తుకోలేము. చాలాసేపు పట్టింది దర్శనం, ఆల్మోస్ట్ 3.5 అవర్స్ అక్కడే ఆ టెంపుల్లోనే ఉండిపోయామన్నమాట. చాలా రష్ ఉండే. ఇంక ఇప్పుడు రోజు ప్రసాదం లడ్డు ప్రసాదం తింటుందన్నమాట. అక్కడ అన్నదానం ఉండే కానీ టైం పడుతుందంట, చాలా క్యూ ఉండే, వెయిట్ చేస్తే చాలా టైం పడుతుందని చెప్పేసి. ఇంకా ఇప్పుడు మేము శ్రీకాళహస్తి టెంపుల్కి వచ్చాం. అక్కడ కూడా అసలు వీడియో తీయలేదు, వాళ్ళు కూడా ఫోన్స్ not allowed. ఇంకా ఎలాగో కౌంటర్లో ఇచ్చే బదులు ఇంకా కార్లో పెట్టేస్తే బెస్ట్ అని చెప్పి ఎక్కడా తీయలేదు. టైం చాలా అంటే చాలా అయింది అప్పటికి. ఇంకా ఒక దగ్గర కూర్చొని ఇంకా మిల్స్ అయితే తినుకుంటూ నెక్స్ట్ ఏ టెంపుల్ అని ఆలోచిస్తున్నాము. శ్రీకాళహస్తి ఎంత టెంపుల్ బాగుందో, అక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మేము ఎన్ని టెంపుల్స్ విజిట్ చేసినా కూడా ఎక్కడ కూడా మాకు వాటర్ కూడా ప్రొవైడ్ చేయలేదు లోపల. కానీ ఇక్కడ చల్లగా మజ్జిగ, వాటర్ ఇవన్నీ ఇస్తున్నారు. ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. అసలు టైర్డ్ ఎంత ఆకలితో ఉన్నాం ఆ టెంపుల్కి వెళ్ళగానే ఒక గ్లాసు మజ్జిగ తాగితే ఎంత రిలాక్సింగ్ ఫీలింగ్ ఉందంటే, అందుకే ఇంత దూరం దాకా మేము ఆకలిని కంట్రోల్ చేసుకొని వచ్చాము. ఇంకా మాకు ఇక్కడ మా అదృష్టానికి ఏమైందంటే వెజ్ మీల్స్ హోటల్ దొరకడానికి కూడా చాలా టైం పట్టింది. వెతికి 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 చూడలేదు, దొరకలేదు. ఇక్కడ నేను డ్రైవర్ అబ్బాయితో మాట్లాడుతున్నా, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, ఎంత టైం పడుతుంది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ మేము కాణిపాకం వెళ్ళాలి. కాణిపాకం టెంపుల్ని చూసుకొని అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలంటే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలి అనేది మా ప్లాన్ అనమాట. ఇవాళే అక్కడ దాకా వెళ్ళిపోవాలి. అప్పుడు టైం ఆల్మోస్ట్ 3:30 to 4 అవుతుంది. ఇక్కడి నుంచి మేము కాణిపాకం కంప్లీట్ చేసుకొని గోల్డెన్ టెంపుల్ వెళ్ళాలనేది అదే చెప్తున్నా. ఎంతెంత టైంలో ఎక్కడెక్కడికి వెళ్తాము, ఎక్కడ ఏంటనేది అన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ అయ్యో ఇది రాంగ్ డెసిషన్ అని అనుకోకూడదు, డిస్కషన్ చేసి వెళ్తే ఈజీ అవుతుందని. ఇక్కడ శ్రీవారు పడుకున్నట్టుంటే కనిపిస్తుందంట ఆ కొండల దగ్గర. ఆగి కాసేపు చూసాము. మరి వీడియో కరెక్ట్గా తీసానో లేదో గుర్తులేదు, కానీ ఇక్కడే చెప్పాడు ఆ అబ్బాయి, అక్క ఇగో ఇక్కడే శ్రీవారు పడుకున్నట్టు ఫేస్ కనబడుతుంది చూడు అని చెప్పేసి. ఇంకా అది చూసుకుంటూ హ్యాపీగా ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఫైనల్లీ అయితే మేము కాణిపాకానికి వెళ్తున్నాం. అక్కడ కూడా అస్సలు వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళు కూడా గేట్ దగ్గరే ఫోన్ అసలు not allowed అనగానే ఇంకా అది కూడా కార్లోనే పెట్టాము. ఎక్కడ ఇదే ప్లేస్లో అనుకుంటా తను అలా చెప్పేసరికి ఇంకా ఆపేసి చాలాసేపు చూసుకుంటూ ఇంకా వెళ్తున్నాము. కాణిపాకం వచ్చాక కూడా అసలు ఏం వీడియోస్ అంటే వీడియోస్ తీయలేదు. సైలెంట్గా మంచిగా దర్శనం చేసుకున్నాం. అక్కడ కూడా మేము ఇలా టెంపుల్లోకి వెళ్తున్నాము, వెళ్ళే టైంలోనే కంప్లీట్గా గుడి క్లోజ్ చేసేసారు. మళ్ళీ ఈవినింగ్ 6కో ఏమో ఓపెన్ అంట. మేము దర్శనం చేసుకొని అంత అయిపోయి బయటకు వచ్చేవరకు 8 అయింది అనుకుంటా టైము. చాలా అంటే చాలా లేట్ అయింది. చూసారా మళ్ళీ వీళ్ళు అలసిపోయి పడుకున్నారు. నేనైతే అలసిపోలేదు, పడుకుంటున్నా కానీ త్వరగా లేస్తున్నా.
ఇంకా అట్లా లేస్తూ చూస్తూ ఫైనల్లీ అసలు ఏం టెంపుల్ దగ్గర ఒక ఫొటోస్ కూడా తీసుకోలేదు. మేమైతే తమిళనాడు స్టేట్కి వచ్చేసినాం. ప్రోచు అయితే అప్పటికి లేచి చాలా ఎగ్జైటెడ్గా వా వచ్చేసా అని తన ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ ఫేవరెట్, ఇక్కడ బాగా ఫేమస్ అయిన టిఫిన్స్ తినాలంట ప్రోచు. అదే చెప్తుంది, ఇవాళ ఫేమస్ అయిన టిఫిన్స్ ఇక్కడ మనం టేస్ట్ చేయాలి రేపు మార్నింగ్ అట్లా ఇట్లా అని చెప్పేసి. ఫైనల్లీ అనుకున్నట్టు హ్యాపీగా మేము గోల్డెన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. కానీ మేము వెళ్ళే టైంకి చాలా లేట్ అయింది కాబట్టి గోల్డెన్ టెంపుల్ క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకా రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అన్నారు. కానీ నేను వెళ్ళి పడుకుంటే ఇంకా లేవలేను. నా అదృష్టానికి ఇక్కడ కూడా ఇంకా రూమ్స్ వాళ్ళు ఆఫర్ చేస్తారు కదా, ఇక్కడ రూమ్స్ ఉన్నాయి రూమ్స్ ఉన్నాయని. ఫస్ట్ బడ్జెట్లోనే రూము అయితే మాకు దొరికిపోయింది. వెళ్ళి రూమ్ చూసి వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం. వర్దిల్ పడుకున్నాడు, లేవట్లేదు. ఇంకా తినకుండా ఉంటే ఇంకా అస్సలు వాడు హ్యాపీగా ఉండడు. ఇంకా వాడికి ఏదో ఒకటి చెప్పి వాడికి ఫేవరెట్ టోపీ దోశలు తెచ్చి వాడు ఎగ్జైట్ అయ్యేటట్టు చేసి వాడిని బ్రతిమలాడి ఫస్ట్ నేను తింటేనే వాళ్ళకి తినిపిస్తా. ఏ మామ్ అయినా కూడా ఫస్ట్ పిల్లలు తినాలని అనుకోకండి. మనం బాగా తినేసి వాళ్ళకి ఫీడ్ చేస్తే మనం ఎనర్జీ అయిపోతాం కాబట్టి వాళ్ళు కూడా కావాల్సినంత మనం ఓపికగా తినగలుగుతాం. నేనైతే అదే ఫార్ములా ఫాలో అవుతా. ఫస్ట్ నేను తినేస్తా, నేను తినేసాకే వాళ్ళకి తినిపిస్తా. నేను ఆ మ్యాక్స్ చూస్తా వాళ్ళు ఏమన్నా తింటారా లేదని. మా వాడు అస్సలు తినలేదు. మా ప్రోచ్ అయితే టోపీ దోశ అనేవరకు ఎగ్జైట్ అయిపోయి హ్యాపీగా తినింది. కానీ వర్దిలు అయితే అస్సలు తినట్లేదు. ఇంకా నేను కడుపు నిండా తినేసి ఇంకా వర్దిల్ గారి దగ్గరికి వెళ్ళి వర్దిల్ అది ఇది అని చెప్పి ఇంకా బ్రతిమలాడి ఫైనల్లీ ఎంతో కొంత అయితే తినిపించగలిగాను. అందులో అది పెద్ద దోశ, అంత వాడు తినలేడు. అంతలో మేజర్ పార్ట్ అయితే తినగలుగుతాడు. ఇంకా అది ఇది అని ఎక్కడ లేని జోళ్ళన్నీ చెప్పి ఇంకా ఫైనల్లీ వాడికి దోశ తినిపించాక ఇంకా నా ఆనందం మామూలుగా లేదు. ఇంకా నేను పెద్ద అచీవ్ చేసిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఎన్ని చెప్పాలో వాళ్ళు తినడానికి. నాకైతే నేను తిన్న దోశ అంతా అరిగిపోతుంది. ఇది అది అది ఇది అని చెప్పి వాడు ఒకళ్ళు నిద్ర పోకపోతే ఎంత సతాయించడు. కానీ వాడు నిద్రపోయి లేచిండు కాబట్టి ఇంత సతాయింపు నాకు. ఇంకా ఫైనల్లీ వాడు నోట్లో పెట్టుకుంటే హమ్మయ్య అనిపించింది. ఇంకా టేస్ట్ నచ్చితే తినేస్తాడు, ఓకే అని చెప్పేసి ఇంకా వాడికి హ్యాపీగా ఫీడ్ చేసేసి ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళాం. రూమ్ కూడా ఎఫర్టబుల్ ప్రైస్, పర్వాలేదు. నేను అనుకున్న దానికంటే తక్కువలోనే. నేను మినిమం 3-4 లేనిది రాదేమో అనుకున్నా. నాకు 2, 2, 5 తిరుపతిలో అయితే 1000 కంటే తక్కువ నాకు ఇట్లా రూమ్స్ దొరికాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. తర్వాత ఇంకెక్కడ చూసారా వాడు తిన్నాడు. ఇంకా వాడికి చాలంట, నేను తినను ఇంకా నాకు చాలు మమ్మీ అని. ఇంకా చాలంటే పిల్లలకి నేను ఎక్కువ ప్రెషర్ చేయను, ఎందుకంటే మళ్ళీ డైజెస్ట్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. ఇంకా వాడికి తినిపించి తినిపించి నా పొట్టలో ఉన్న దోశ అరిగిపోయింది. ఇంకా నేను వేస్ట్ చేయను ఫుడ్, వాళ్ళు మిగిలిచ్చింది కూడా నా పొట్టలోకి వేసుకుంటాం మోస్ట్లీ కాబట్టి. ఇంకా ఆ దోశ కూడా తిని ఇంకా ఫైనలీ తృప్తిగా వద్దుల మీద కూర్చొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. చాలా మంచి రూమ్ దొరికింది, పర్వాలేదు, ఓకే. నేను మరీ డిసప్పాయింట్ అయ్యేంత ప్రైస్లో కూడా కాకుండా. ఇంకా చూసారా అక్క తమ్ముడు ఇంకా అప్రోచ్ని వేసుకొని కూర్చున్నారు. నేను ముందర ప్రశాంతంగా కూర్చొని వర్దీని ఎత్తుకొని కూర్చున్నా. ఫైనలీ రూమ్కి అయితే వచ్చేసాము. రేపు మా ప్లాన్ గోల్డెన్ టెంపుల్ అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంకొక టెంపుల్, ఇంకా 1 or 2 temples cover చేసుకొని ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. ఇది ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye.